Hi guys, welcome to Capture Styles.
Hello guys, మా షాప్ వచ్చి శ్రీ రతన్ పాండు షా. ఇది మా షాప్ టొబాకో బజార్ మహంకాళి బ్యాక్ సైడ్ ఉంది. టెంపుల్ బ్యాక్ సైడ్ రాగానే కొంచెం ఐదు షాప్ వదిలేస్తే ఫస్ట్ రైట్ సైడ్లో ఫిఫ్త్ షాప్ మాది. మా దగ్గర వెరైటీస్ వచ్చేసి 155 నుంచి స్టార్ట్ అయ్యింది. 155 నుంచి మా దగ్గర 20,000 sarees, పట్టు sarees, వెడ్డింగ్ sarees వరకు దొరుకుతుంది. మీకు కొన్ని శాంపిల్స్ చూపిస్తాము. నా దగ్గర ఇది స్టార్టింగ్ రేంజ్. ఈ శారీ వచ్చేసి 155. పెట్టుబడులకు గిన చాలా బాగుంటుంది. దీనిలో చాలా కలెక్షన్స్ వస్తాయి, డిజైన్స్ చాలా వస్తాయి. కొన్ని ఒక శాంపుల్ చూపిస్తున్నాను నేను. ఇది వచ్చేసి కలర్స్. దీనిలో ఇలా డిజైన్స్ కూడా చాలా వస్తాయి. బండల్ బండల్ చాలా ఉంటాయి. మా దగ్గర 20 to 25 designs ఉంటాయి ప్రతిసారి. ఇది ఒక కలెక్షన్ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కాటన్ బేస్ అండి. చందేరి కాటన్ అంటారు దీన్ని. మేము ప్రైజెస్ అయితే రివీల్ చేయం, ఎందుకంటే మాకు హోల్సేల్ కస్టమర్స్ ఉన్నారు. మా హోల్సేల్ కస్టమర్స్కి ప్రాబ్లం అవుతుంది అనేసి మేము ప్రైజెస్ ఇప్పుడు దీనికి రివీల్ చేస్తలేం. మొత్తం సెట్ వైజ్ అమ్ముతాం. సింగిల్ సింగిల్ sarees అయితే లేదండి. మొత్తం సెట్ వైజ్ ప్యూర్ హోల్సేలే ఉంది. పట్టు sarees మీకు సింగిల్ సింగిల్ ఇస్తాం. ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మీరు మాకు వాట్సాప్ చేయండి. ఇది ప్యూర్ చందేరి. ఇది అప్రాక్సిమేట్ రేంజ్ కూడా మీకు అప్రాక్సిమేట్ చెప్తున్నాను, 200 చేంజ్లోనే ఉంటుంది. ఇట్లా దీనిలో కూడా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ అండి. ప్యూర్ కట్ వర్క్ ఉంటుంది. ఇది చూడండి, శారీ మొత్తం కట్ వర్క్ ఉంటుంది. కట్ వర్క్ మీద Swarovski work, total Swarovski work ఉంటుంది. శారీ మొత్తం మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్. దీనిలో మీ కలర్స్ చాలా బాగుంది. Colour selection.
ఇది అప్రాక్సిమేట్ రేంజ్ వచ్చేసి మీకు 600 to 700 రేంజ్లో ఉంటుంది. దీనిలో కలెక్షన్స్ కూడా ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఆఫ్ the design దీంట్లోనే ఇది ఇంకో డిజైన్ అండి. టోటల్ యూనిక్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. మీకు బొటిక్ కానీ పెట్టినప్పుడు మీకు boutique taste, total boutique taste ఉంటుంది. ఇది వచ్చేసి డోలా మీద ముంగా చెక్స్ అండి. స్మాల్ స్మాల్ చెక్స్ వస్తుంది విత్ జెకార్డ్ బార్డర్. ఇప్పుడు ఇది బాగా నడుస్తుందండి. ఈ jacquard border concept, small checks concept ఇది బాగా నడుస్తుంది. ఇది మీ న్యూ కలెక్షన్ అండి. దీనిలో మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. శారీకి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. మీరు చూడొచ్చు, single single saree, single single design వస్తుంది. ఇవి వచ్చేసి 9 కలర్స్ 9 డిజైన్స్ వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఒకటి పళ్ళు కూడా చూపిస్తాను మీకు. పళ్ళు కూడా మంచిగా వస్తుంది. ఇగో ఇట్లా పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ కట్టుకున్నాక చాలా బాగుంటుందండి. టోటల్ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ ఇది. ఇట్లా ఉంటుంది. కట్టుకుంటే శారీ అలా ఉంటుంది. మీకు క్యాటలాగ్ కూడా వస్తుంది దీనిలో. టోటల్ క్యాటలాగ్ ఐటమ్ అండి ఇది అంతా. 9 కలర్స్ 9 డిజైన్స్. ఇవన్నీ చూపిస్తుంది అంతా Dasara new collection, new trend. మీరు కావాలంటే మా షాప్ కూడా విజిట్ చేయొచ్చు, లేకపోతే డిఎం చేస్తే మేము ప్రైజెస్ పంపిస్తాం, కొరియర్ కూడా చేస్తాం. కలెక్షన్ ఏంటంటే బనారస్ చూపిస్తున్నానండి. కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. మా దగ్గర ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. మీరు షాప్ గిన వస్తే చాలా కలెక్షన్స్ చూడొచ్చు. ఇది బనారస్ వచ్చేసి టిష్యూ క్రష్ అండి. ఇప్పుడు బాగా trending ఐటమ్. మీకు టిష్యూ క్రష్ మీద స్మాల్ స్మాల్ మిర్రర్స్ వచ్చినాయి. మీరు చూడొచ్చు ఇక్కడ small small mirrors. Tissue crush item అనేది చాలా బాగా నడుస్తుంది, ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది, లైన్స్ టైప్లో, ప్లెయిన్ వచ్చి లైన్స్ టైప్లో ఉంటుంది. మీకు టాజిల్స్ కూడా వస్తాయి ఇట్లా పళ్ళుకి. దీనిలో కలర్స్ వచ్చేసి ఇట్లా ఉన్నాయండి, 4 కలర్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇట్లా ఎలిఫెంట్ బార్డర్. ఇది అయితే ఫుల్ trending అండి. మీరు చూడొచ్చు మార్కెట్లో ఈ డిజైన్ ఫుల్ trending గా నడుస్తుంది. ఇది ఎలిఫెంట్ అండ్ లైన్స్ వచ్చేసి బాగా trending గా నడుస్తుంది. ఇది బనారస్, ప్యూర్ బనారస్ క్లాత్ ఇది. దీనిలో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి నేను 3 కలర్స్ చూపిస్తున్నాను.
ఇది న్యూ trending డిజైన్ అండి, బాగా trending గా నడుస్తుంది. మీరు చూడొచ్చు. ఈ రేంజ్ అప్రాక్సిమేట్లీ 1100 to 1200 రేంజ్లో ఉంటుంది. హోల్సేలర్స్కే bulk quantity set to set rate ఇది ఇవన్నీ చెప్పేది. నెక్స్ట్ వచ్చేసి ఒక యూనిక్ డిజైన్ చూపిస్తానండి. ఇది చూడండి, స్ట్రైప్ డిజైన్ అంటారు దీన్ని. ఇప్పుడు బాగా trending గా నడుస్తుంది ఇది. ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీనిలో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఈ కలర్ కూడా బాగా ట్రెండీ, వాయిలెట్ కలర్, వాయిలెట్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ వస్తుంది. ఇది ఇప్పుడు ఫుల్ ట్రెండీ డిజైన్ అండి. దీనిలో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఉంటుంది, ఒక రెడ్, ఒకటి వాయిలెట్. రెండు సూపర్ హిట్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మీకు జార్జెట్ క్లాత్ ఉంటుంది. మీకు దీనిలో క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ కూడా దొరుకుతుంది. యూనిఫామ్ వైజ్ ఓ 50 పీస్ 100 పీస్ కావాలంటే కూడా దొరుకుతుంది సింగిల్ కలర్ మీద. నెక్స్ట్ చూపించకపోయే కలెక్షన్ చాలా యూనిక్ కలెక్షన్ అండి. ఇది మీ ఎక్కడ మార్కెట్లో కనిపించదు. ఇది మన మోనోపోలీ డిజైన్. ఇది చూడండి, మొత్తం ప్యూర్ టిష్యూ మీద మీరు చూడొచ్చు. క్వాలిటీ కూడా సాఫ్ట్గా ఉంటుంది. మీకు చాలా శారీ హ్యాండిల్ చేయడం కూడా చాలా బ్యూటిఫుల్. ఇది బార్డర్ చూడండి, మొత్తం కలంకారీ స్టైల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ కూడా మీకు గ్రాండ్ వస్తుందండి, ఇలా గ్రాండ్ బ్లౌజ్ వస్తుంది. టోటల్ యూనిక్ కలెక్షన్ అండి ఇది, బుటిక్ స్టైల్ కలెక్షన్. మీకు దసరాకైతే మీరు కట్టుకున్నారంటే 10 మంది అడుగుతారండి ఇలాంటి కలెక్షన్ కట్టుకుంటే. దీనిలో మీకు కలర్ చార్ట్ చూపిస్తానండి. అంత పేస్టల్ కలర్స్ వస్తాయి, మీరు కలర్స్ చూడొచ్చు. Total pastel colours, total different collection. మీకు ఏమైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను ప్రైజింగ్ చెప్తాను మీకు. మీకు కావాలంటే కొరియర్ కూడా చేస్తాను. కలెక్షన్ అండి యూనిఫామ్. ఇవి క్వాంటిటీ మీకు దొరుకుతుంది 100 100 sarees. నాకు యూనిఫామ్లో చాలా కలెక్షన్ ఉందండి. కొన్ని కలెక్షన్స్ మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ చూడండి, కొన్ని కలెక్షన్స్. ఇవన్నీ అన్ని sarees single single design, single colours, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయండి మన దగ్గర. ఇవన్నీ యూనిఫామ్ కలెక్షన్స్. ఈ రఫ్లీ ప్రైస్ వచ్చేసి 400 నుంచి 550 లోపల ఎండ్ అయిపోతుందండి యూనిఫామ్ కలెక్షన్స్. మీకు క్వాంటిటీ దొరుకుతుంది. ఇప్పుడు దసరాకు బాగా కడుతున్నారు యూనిఫామ్ కావాలని, బతుకమ్మ పండుగ అనేసి. ఇవన్నీ యూనిఫామ్ కలెక్షన్స్ అండి. సింగిల్ శారీ ఇట్లా బండల్ బండల్ దొరుకుతుంది మన దగ్గర. ఇట్లా యూనిఫామ్ బండల్స్ దొరుకుతాయి. ఈ శారీ యూనిఫామ్ బండల్ ఈ sarees మీద 100 100 పీసెస్ నా దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉంది. నెక్స్ట్ చూపించబోయే కలెక్షన్స్ పట్టు sarees అండి. మన దగ్గర పట్టు sarees కూడా అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర స్టార్టింగ్ పట్టు వచ్చేసి 700 నుంచి 800 రేంజ్ ఉంటుంది. నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను మీకు రఫ్గా. మీకు 700 800 నుంచి మా దగ్గర వెడ్డింగ్ sarees 20,000 30,000 sarees కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే అది చూపించలేకపోతున్నాను. నేను మీకు కొన్ని కలెక్షన్స్ ఇమిటేషన్లోనే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కంచిపట్టు టిష్యూ ఇమిటేషన్ అండి. ఇది ఇప్పుడు బాగా బాగా నడుస్తుంది. ఇది పల్లో, బ్లౌజ్ వచ్చి ఇది చూడండి, బ్యూటిఫుల్ బార్డర్. బార్డర్ చాలా బాగుంటుంది. ఇలానే డిఫరెంట్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది దీనిలో. ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తుందండి. టిష్యూ కుట్టు అంటారు దీన్ని. ఇట్లా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ తర్వాత మ్యారేజ్ సీజన్లో చాలా పనికి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రేషం కుట్టు అండి. ఇది ఇప్పుడు trending కలర్ కూడా మీరు చూడొచ్చు. పళ్ళు ఇట్లా బ్యూటిఫుల్ పళ్ళు, బ్యూటిఫుల్ బార్డర్, చాలా బాగుంటుంది బార్డర్ కూడా. మీ డిజైన్స్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. Complete sari all over brocade ఉంటుంది, జరీ డిజైన్ ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఇప్పుడు ఇది కలర్ కూడా బాగా ట్రెండీ అండి, లెవెండర్ కలర్. మీకు లెవెండర్ కలర్లో ఆప్షన్ ఎన్ని కావాలంటే అన్ని బి దొరుకుతాయి. దీనిలో కలర్స్ కూడా కొన్ని వస్తాయి. కలర్స్ కూడా కొన్ని చూపిస్తున్నాను మీకు. అన్ని బ్యూటిఫుల్ కలర్స్ అండి. పేస్టల్ వస్తాయి, డార్క్ వస్తాయి. కొన్ని నేను డార్క్ కలెక్షన్స్ చూపిస్తున్నాను ప్రస్తుతానికి. దీనిలో పేస్టల్ కలర్స్ కూడా వస్తాయండి. అన్ని కంచి బార్డర్. నెక్స్ట్ వచ్చి కంచి బార్డర్ sarees అండి. ఇదైతే ఫుల్ trending డిజైన్. కంచి పట్టులో లైట్ వెయిట్ ఉంటుంది. లైట్ వెయిట్ పట్టు sarees కూడా చాలా అవైలబుల్ ఉందండి. నేను ఒక శాంపుల్ చూపిస్తున్నాను ప్రస్తుతానికి. చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చి బార్డర్ వచ్చేసి పల్లో, బ్లౌజ్. ఇది ఇప్పుడు trending అండి. శారీకి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. దీంట్లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. దీంట్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. కమ్సే కమ్ 100 to 50 sarees ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఇవి మీకు కావాలంటే సింగిల్ సింగిల్ ఇస్తామండి. మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే సింగిల్ సింగిల్ ఇస్తాం. దీనిలో ఏం మినిమం క్వాంటిటీ అనేది ఉండదు. మీరు నాకు మెసేజ్ పెడితే మీకు కలర్స్ పెడతాను. సింగిల్ సింగిల్ శారీ అంటే సింగిల్ సింగిల్ శారీ బి ఇస్తాం మీకు. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పట్టు అండి. ఇది వచ్చి చాలా trending డిజైన్ ఇది. ఇది బార్డర్ వచ్చేసి చెక్స్ వస్తుంది, చెక్స్ బార్డర్, శారీ మొత్తం ప్లేన్. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు అండి.
దీనికి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. దీనిలో బి చాలా కలర్స్ అవైలబుల్ ఉందండి. మీకు లైట్ కలర్, డార్క్ కలర్ అన్నీ అవైలబుల్ ఉంటుంది. ఇది మీకు ఇంకో పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది గాగ్రా, ఈ లంగావోణీస్ కూడా చాలా పనికి వస్తుంది దీనిలో. ఇప్పుడు ఈ sarees మీద లంగావోణి కూడా బాగా అర్పిస్తున్నారు. ఇది జస్ట్ కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నానండి మీకు. దీనిలో ఒక 10 to 20 colours available ఉంటుంది. ఇది జస్ట్ శాంప్లింగ్ చూపిస్తున్నానండి. మన దగ్గర almost every day 4 to 5 designs వస్తూనే ఉంటాయి, కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఇది జస్ట్ శాంపిల్ దసరా కలెక్షన్స్, ఇంకా కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు. మన దగ్గర గద్వాల్ పట్టు, గద్వాల్ sarees, కాటన్ sarees, పెద్దవాళ్ళ కాటన్ sarees అన్నీ అవైలబుల్ ఉంటుంది. A to Z available ఉంటుంది. మీకు హోల్సేల్ కావాలంటే హోల్సేల్, రీటైల్ కావాలంటే రీటైల్, అన్నీ అవైలబుల్ ఉంటుంది. Thank you అండి.
ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. See in the next video.